బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లా, లెసన్ నంబర్ వన్ పాఠం ఒకటి మనం పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు పాఠం రెండు ప్రా ప్రారంభం చేయబోతున్నాం. అయితే పాఠం రెండు చదివే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు నేను మీకు చెప్తాను, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అదేమిటంటే లెసన్ నెంబర్ వన్లో ఏదైతే అలిఫ్ బా తా సా మనం చదివామో అది విడివిడిగా చదివాం. విడివిడిగా చదివినప్పుడు వాటి యొక్క రూపాలు ఒక రకంగా ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు మీరు చూడొచ్చు, విడిగా అలిఫ్ ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, బా విడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, తా విడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. కానీ ఇవే అక్షరాలు వేరే అక్షరాలతో కలిసి వచ్చినప్పుడు వీటి యొక్క రూపాలు అనేవి మారిపోతాయి. ఉదాహరణకి మీరు చూడొచ్చు, అలిఫ్, అలిఫ్కి రెండు రూపాలు ఉన్నాయి. అలిఫ్ ఇలా కూడా వస్తుంది, వేరే అక్షరాలతో కలిసి వచ్చినప్పుడు ఇలా కూడా వస్తుంది. సేమ్ బాకి రెండు రూపాలు, తాకి రెండు రూపాలు, సాకి రెండు రూపాలు ఉన్నాయి, జీమ్కి రెండు, హాకి రెండు, ఖాకి రెండు, దాల్కి ఒక రూపం ఉంది, దాల్కి ఒక రూపం, రాకి ఒక, జాకి ఒక రూపం ఉంది, సీన్కి రెండు రూపాలు ఉన్నాయి, షీన్కి రెండు రూపాలు ఉన్నాయి, సాద్కి రెండు రూపాలు, దాద్కి రెండు రూపాలు, తాకి రెండు రూపాలు, వాకి రెండు రూపాలు, ఐన్కి రెండు, గైన్కి రెండు, ఫాకి రెండు, కాఫ్కి రెండు, కాఫ్కి రెండు, లామ్కి రెండు. అలాగే మీమ్కి కూడా రెండు రూపాలు ఉన్నాయి, నూన్కి రెండు రూపాలు ఉన్నాయి, వావుకి ఒకటి, హాకి మూడు, హంజాకి రెండు, యాకి రెండు. అయితే ఇలా అలిఫ్ అలిఫ్ నుంచి యా వరకు ఏవైతే అక్షరాలు ఉన్నాయో వీటికి రూపాలు కూడా ఉన్నాయి. ఇది మనం గుర్తు పెట్టుకోవాలి. లేకపోతే ఈ చార్ట్ చూసి కూడా మీరు ఏదన్నా అక్షరం మీకు అర్థం కాకపోతే దాన్ని మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇక్కడ ఈ చార్ట్ లో చూసి కనుక్కోవచ్చు. చూడండి, పాఠం రెండు మురక్కబాత్, కలిసి ఉన్న అక్షరాలను మురక్కబాత్ అంటారు. అంటే ఈ పాఠం ఒకటిలో ముఫ్రాదాత్ అంటే విడివిడి విడివిడి అక్షరాలను చదివాం. ఇప్పుడు ఇక్కడ ఏమంటే కలిసి ఉన్న అక్షరాలను మనం చదవబోతున్నాం. ఉదాహరణకి మీరు చూడొచ్చు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. పాఠం రెండు మురక్కబాత్, కలిసి ఉన్న అక్షరాలను మురక్కబాత్ అంటారు. అలిఫ్ లామ్, అలిఫ్ విడిగా ఉన్నప్పుడు, లామ్ విడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటాయి. కానీ ఇవి వేరే అక్షరాలతో కలిపి వచ్చినప్పుడు ఎలా వస్తాయి అనేది చూడండి. లామ్ అలిఫ్, ఇది లామ్, ఇది అలిఫ్, ఇది లామ్, ఇది అలిఫ్. ఇక్కడ విడి విడిగా కాకుండా కలిసి వస్తున్నాయి, అక్షరాలు కలిసి కలిసి వస్తున్నాయి. రెండు రెండు అక్షరాలు కలిసి వస్తున్నాయి, అలాగే మూడు మూడు అక్షరాలు కలిసి వస్తున్నాయి. ఇలా కలిసి ఉన్న అక్షరాలను అరబ్బీలో మురక్కబాత్ అంటారు. ఓకేనా? దీన్ని ఇంగ్లీష్లో కంబైన్డ్ లెటర్స్ అంటారు. అదే ఇప్పుడు లామ్ అలిఫ్, జీమ్ అలిఫ్, లామ్ బ్లూ కలర్ లో ఉన్నది లామ్, అలిఫ్, మీమ్ అలిఫ్, లామ్ అలిఫ్, బా అలిఫ్, లామ్ అలిఫ్, లామ్ అలిఫ్, లామ్ జీమ్, లామ్ అలిఫ్, లామ్ బా, లామ్ అలిఫ్, బా, లామ్ బా. ఇంకా ఏమంటే ఇక్కడ లామ్ అలిఫ్, లామ్ అలిఫ్, లామ్ అలిఫ్ ఏవైతే ఉన్నాయో వీటిలో లామ్ ఏది అలిఫ్ ఏది అంతగా మీరు ఆలోచించాల్సిన అవసరం ఆలోచించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది లామ్ అలిఫ్ అని గుర్తు పెట్టుకోండి చాలు ఇప్పటికి, తర్వాత మీకే తెలుస్తుంది. కాఫ్ కాఫ్ కాఫ్, కాఫ్ ఇలా కూడా వస్తుంది, ఇలా కూడా వస్తుంది, ఇలా కూడా వస్తుంది. కాఫ్ బా, కాఫ్ తా, కాఫ్ అలిఫ్, కాఫ్ అలిఫ్, బా, కాఫ్ తా, తా కాఫ్ సా, బా తా సా నూన్ యా, బా అలిఫ్, తా అలిఫ్, సా అలిఫ్, నూన్ అలిఫ్, యా అలిఫ్, బా సీన్, యా సీన్, నూన్ సీన్, తా సీన్, సా సీన్, సా జీమ్, తా హా. ఇక్కడ ఏమంటే బా ఏది, తా ఏది, నూన్ ఏది అని ఈజీగా అర్థం చేసుకోవడానికి ఈ చుక్కలు దేన్నైతే ఉర్దూలో నక్తాలు అంటారో ఇవి గుర్తు పెట్టుకుంటే చాలు. నూన్ ఖా, యా హా, బా జీమ్, బా మీమ్, యా మీమ్, నూన్ మీమ్, తా మీమ్, సా మీమ్, బా యా, యా యా, నూన్ యా, తా యా, సా యా, నూన్ బా లామ్, తా నూన్ లామ్, బా యా లామ్, యా తా లామ్, సా సా లామ్, నూన్ బా నూన్, బా నూన్ నూన్, తా యా నూన్, యా తా నూన్, సా సా నూన్, నూన్ యా నూన్. ఇలాగే చదవాలి, ఓకేనా? బయా నూన్, తాయా నూన్ ఇలా చదవకూడదు. జీమ్ హా ఖా, హా తా, ఖా బా, జీమ్ తా, తా హా తా, యా జీమ్ బా, సాద్ హా బా, బా ఖా తా, తా హా హా. రెండు చుక్కలు, రెండు నొక్తాలు ఉంటే తా, నొక్తాలు లేకపోతే హా. బా తా, యా హా, తా హా, యా హా బా, బా హా అలిఫ్, బా హా మీమ్, దాల్ దాల్ రా జా, జీమ్ దాల్, ఖా దాల్, జీమ్ రా, ఖా జా, యా రా, తా జా, మీమ్ దాల్, కాఫ్ దాల్, ఫా రా, మీమ్ జా, సీన్ షీన్ సాద్ ضاد طا ظا, సీన్ లామ్, షీన్ లామ్, సాద్ బా, తా బా, ضاد అలిఫ్, సీన్ రా, షీన్ కాఫ్, ضاد యా, ظا అలిఫ్, ఐన్ గైన్ హంజా, ఐన్ జా, గైన్ రా, సాద్ ఐన్, ضاد غين, با عين دال, تا غين دال, హంజా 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 హంజా. ఈ నాలుగు కూడా హంజాలే. అలిఫ్ మీద హంజా వస్తే హంజా, వావ్ మీద హంజా వస్తే హంజా, యా మీద హంజా వస్తే అది హంజా మాత్రమే. హంజా అలిఫ్, హంజా వావ్, హంజా యా అని కూడా అని అని చదవకూడదు. ఫా కాఫ్ వావ్ మీమ్, కాఫ్ వావ్, ఫా వావ్, ఫా కాఫ్ లామ్, కాఫ్ ఫా లామ్, యా ఫా, హా మీమ్, కాఫ్ మీమ్, లామ్ మీమ్. చాలా మంది దీన్ని అలిఫ్ అనుకుంటారు, ఇది అలిఫ్ కాదు, లామ్. లామ్ మీమ్, తా మీమ్, తా మీమ్ తా.
మీకు లెసన్ నెంబర్ టూ, పాఠం రెండు పూర్తిగా అర్థమైపోతే ఇక ఇది వచ్చేసి టెస్ట్. ఇది మీరే చూసుకోవచ్చు. అలిఫ్ యా అలిఫ్ కాఫ్ అంటే ఎన్ని అక్షరాలు కలిసి ఉన్నా మీరు దాంట్లో నుంచి అక్షరాలని తెలుసుకోవడమే మీకు వచ్చేసింది అని అది వచ్చేసిందని అర్థం అర్థం చేసుకోవచ్చు. నూన్ సీన్ తా ఐన్ యా నూన్ వావ్ మీమ్ అలిఫ్ యా దాల్ రా యా కాఫ్, ఇలా మీరే అర్థం చేసుకోవాలి. ఇదంతా ఇది టెస్ట్. తర్వాత పాఠం మూడు ఉంటుంది ఇన్షాల్లా. నెక్స్ట్ దీని రికార్డింగ్ కూడా నేను మీకు ఇస్తాను. మీలో ఎవరన్నా అడ్మిషన్ తీసుకొని ప్రాపర్గా చదువుకోవాలనుకుంటే నా నంబర్కి Bushra Islamic Institute ఏదైతే మా ఇన్స్టిట్యూట్ ఉందో దాంట్లో అడ్మిషన్ తీసుకొని చదువుకోవచ్చు. Number eight three three two nine three two nine seven two. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.